ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమంగా ఉంచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజంతయు మనం చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండి భద్రపరిచినట్లుగా సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి సరి అయిన నిర్ణయాలు తీసుకోగల శక్తిని, జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహించలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు అనేక కార్యములు మన ఎడల జరిగిస్తూ ఉంటాడండి. మనం తగ్గించుకొని ఉండాలి. దేవుడు కూడా మనల్ని చూస్తూ ఉంటాడు. నన్ను వెతుకువారు ఎవరున్నారా అని చెప్పి మనం దేవుని పాదాల దగ్గర వెతికినట్లయితే దేవుడు మనల్ని చూసి మన దగ్గరకు వచ్చి మన పట్ల అనేక కార్యములు జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం మాత్రం దేవుని ఎడల మొరపెట్టడానికి ఇష్టం ఇష్టమున్నా కూడా అనేక ఆటంకముల వల్ల ప్రార్థన చేయలేని స్థితిలోకి అపవాది మనల్ని తీసుకువెళ్తుందండి. అపవాది పెట్టి శోధనలన్నీ జయించి దేవుని పాదాల దగ్గర మొరపెట్టి దేవుడిని దేవుడి కొరకు ఎదురు చూసేవారిగా, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా మనందరం కూడా ఉందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోస్ని బంధువులకు షేర్ షేర్ చేయండి, మీ స్నేహితులకు పంపించండి. ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్త యగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకేమిచ్చి స్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి రుణము తీర్చగలం? ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం అయినప్పటికీ కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ ప్రతిరోజు నా తండ్రి కావలిగా నా తండ్రి భద్రపరుస్తూ నా తండ్రి క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్నిచ్చి నువ్వు భద్రపరుస్తున్న విధానం బట్టి నీ సన్నిధిలో మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మాకు నేర్పించండి. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నా తండ్రి ఏకీభిస్తుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించి ప్రార్థనలు నడిపింపును, శక్తిని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. అనేక మంది కొరకు ప్రతిరోజు ప్రస్తున్న ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. మా ప్రార్థన నా తండ్రి నాయనా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం నా తండ్రి. మా నా తండ్రి మీకును మాకును మధ్యనున్న దోషములు, అడ్డుబండలు, ఆటంకములు అన్నీ తొలగిపోయి నా తండ్రి నాయన మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం తెచ్చి ఉదయకాల సమయంలో నీ పాదాల దగ్గరకు వచ్చి ఉండగా మమ్మలను జ్ఞాపకం చేసుకునే సన్నిధి కాంతి వెతికే వారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ఏ పాటి వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ ప్రత్యేకించబడిన నీ బిడ్డలుగా, నీ సొత్తుగా, నీ జనాంగంగా మమ్మల్ని సిద్ధపరచుకున్న దేవుడు నీవే ఉన్నావయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అంత్య దినముల అపాయకరమైన దినాల్లో మేము ఉన్నాం. ఏ సమయమున ఏది సంభవించిన దినాల్లో నా తండ్రి తెలియని రోజుల్లో మేము జీవిస్తున్నామయ్యా.
అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి మెలకువ కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. ప్రార్థన ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాను. నీ పరిశుద్ధాత్మ సంచారం మా గృహాల మీద ఉంచమని కోరుచును. నీ సన్నిధి కాంతి మా గృహం మీద ఉంచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, ఈ గృహాలలో నా తండ్రి సమాధానము లేక మా ప్రియబిడ్డలు ఎంతోమంది ప్రభా నాయన నెమ్మది లేని స్థితిలో ప్రభా శాంతిని కోల్పోయి ప్రభా ప్రార్థన చేయటానికి కూడా నాయన కుటుంబంలో ఉన్న సమస్యల చేత నా తండ్రి అపవాది ఏలుబడి చేస్తుంది. ఆ ప్రార్థన నడిపింపు నా తండ్రి లేకుండా ప్రభా ప్రార్థన చేయాలనే ఆలోచన నా తండ్రి వారికి రాకుండా ప్రభా నా తండ్రి చీకటి కొలుములోనికి తీసుకువెళ్ళుచున్న అపవాదిని జయించగల శక్తిని దయచేయండి నాయన. నా తండ్రి ప్రతి పరిస్థితిని మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని ప్రశాంతత కలుగు చేయగలిగిన దేవుడు ప్రభా. మా కొరకు నీ సింహాసనాన్ని వదిలి దీనుడిగా ఈ లోకానికి వచ్చి ప్రభా నిన్ను నువ్వు తగ్గించుకున్న విధానం బట్టి నీకు స్తోత్రములు ప్రభా. మాలో కూడా తగ్గింపు స్వభావం దయచేయండి, తగ్గింపు మనసును మాకు అనుగ్రహించండి. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఇతరులను క్షమించగలిగిన హృదయం మాకు దయచేయండి. క్షమాహృదయం కలిగి జీవించటం మాకు నేర్పించండి. నీ శత్రువులు ఎదుట నేను నీకు భోజనము సిద్ధపరిచేదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. శత్రువులు సైతము నా తండ్రి క్షమించగలిగిన హృదయాలు మాకు కావాలయ్యా. ఇరుగు పొరుగు వారితేమి ప్రభా నా తండ్రి, బంధువులతోనేమి, స్నేహితులతోనేమి, వ్యాపారాలు చేసే దగ్గర వ్యాపారస్తులతోనేమి ప్రభా, ఎవరితోనైనాను ప్రభా మాలో నా తండ్రి నాయన క్షమా హృదయం, క్షమించే హృదయం మాకు వారికి అనుగ్రహించండి ప్రభా. వారిని నా యందు ప్రభా నా తండ్రి దయగలిగిన వారి వలె నా తండ్రి నా పక్షాన కార్యము చేస్తాడని ప్రభా వారిని నీకు అప్పగించినప్పుడు ప్రభా వారి ఎడల నా తండ్రి నాయన కార్యములు జరిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్ముడా, ఎన్నో మేలులు చేసి ఉన్నావు దేవుడు. నిరుత్సాహ స్థితిలో నిస్సహాయ స్థితిలో ఉన్న మమ్ములను ప్రభా నీ వాక్కుల చేత నాయన ప్రతిదినము నాయన ధైర్యపరుస్తున్నావు. భయపడొద్దన్నావు, దిగులు పడొద్దన్నావు, చింతపడొద్దన్నావు. నీ చింత యావత్తు నా మీద వేసినప్పుడు ప్రభా నీ యొక్క నా తండ్రి మొరని నిన్ను ఆలకిస్తానని మాట్లాడుచును. నీ చింతను తీర్చేవాడు, నీ భారాన్ని తీర్చేవాడునని ప్రభా మీరు మా పక్షాన నా తండ్రి మా యందు ప్రభా వ్యాజ్యమాడుతున్న దేవానికి స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో భయభీతిని తీసివేయండి, పిరికితలాత్మని తీసివేయండి నాయన. ప్రశాంతతను అనుగ్రహించండి. మనసును ప్రశాంతంగా ఉంచుకొని నీ సన్నిధిలో మొర్రపెట్టుట మాకు దయచేయమని కోరుచున్న మా సమస్యములను నీ పాదాల దగ్గర నా తండ్రి మొరపెట్టేవారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. తేజోమయుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకుని ఈరోజు మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయనా. నా తండ్రి మా ప్రియ బిడ్డలు చేయు ప్రయత్నాల్లోను, పనుల్లోను, తలపెట్టు కార్యములోనూ నీ నీ సన్నిధి కాంతి వారికి తోడుగా ఉంచమని కోరుచున్న ఏ ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలను తొలగించి వారి చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నామయ్యా. ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలైనా ఉద్యోగాల కోసం, ఇంటర్వ్యూస్ కోసం వెళ్ళుచున్నట్లయితే వారి పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. మా ప్రియ బిడ్డలు నా తండ్రి ఉద్యోగాల కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. వారి పక్షాన కార్యములు జరిగించండి నాయన. అదే రీతిగా ప్రభా జాబ్స్కి వెళ్ళుచున్న వారి రాకపోకల్లో తోడుగా ఉండండి నా తండ్రి. వారికి నాయన నా బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి లేకున్నట్లు సహాయం దయచేయండి. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ విషయంలో మేలు చేసి నడిపించమని కోరుచున్నామయ్యా. సహాయకుడువు, స్తోత్రార్హుడువు, సింహాసనసీనుడు ఉన్న దేవాను కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. ఎవరైతే బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచు వెళ్ళడానికి ఆశపడుచున్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. కాంపిటేటివ్ నా తండ్రి పరీక్షల్లో మీరు తోడుగా ఉండండి నాయన. వారు పొందుకోవాలనుకున్న సీట్లను వారు పొందుకునేలాగున సహాయము దయచేయమని కోరుచున్న. ఎవరైతే వివాహ సంబంధాలు చూడటానికి వెళ్ళుచున్నారో వారి మార్గాల్లో మీరు ఉండి ఇరు వర్గాల మధ్యన నా తండ్రి సమాధానం పుట్టించి ఆ యొక్క సంబంధాలు సెట్ అవుటకు సహాయం దయచేయండి. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభా ఎంతోమంది జీవితాలు వివాహము జరగకనైనా కుటుంబంలో నా తండ్రి బిడ్డలకు వివాహం కాలేదని తల్లిదండ్రులు ఎంతగానో దుఃఖిస్తూ ఉన్న వారిని మేము చూస్తూ ఉన్నాం ప్రభా. వారి పక్షాన కార్యములు జరిగించండి నాయన. వివాహం అన్ని విషయంలో ఘనమైనది ప్రభ. నీ సన్నిధిలో కనిపెట్టి ముందుకు జరిగినప్పుడు ప్రభ ఆ కార్యములన్నీ జరిగించగలిగిన తండ్రివి నీవే ఉన్న దేవుడు నాయన. జ్ఞాపకం చేసుకోండి నేను. ఎవరైతే బిడ్డలు అనారోగ్య సమస్యతో బా బాధతో నా తండ్రి ఇబ్బందులు కొలుములో ఉండి ప్రభా నాకు ఎందుకు ఈ బలహీనతలు వస్తున్నాయని చెప్పి వేదన చెందుతూ హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో వారి పక్షాన కార్యం చేయండి. డాక్టర్స్కి మంచి మనసునివ్వండి, జ్ఞానాన్ని అనుగ్రహించండి. వారికి నా తండ్రి మంచి మెడిసిన్ ఇచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్న మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డలను క్షేమంగా ఉంచండి నాయన. ప్రభు ప్రస్తుతి సమయంలో వచ్చిన ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి నా తండ్రి. నాయన ప్రభా ప్రెగ్నెన్సీలో అనేక మంది బిడ్డలకు ప్రభా నా తండ్రి ఎన్నో బలహీనతలు వస్తున్నాయి నాయన. ప్రభా నాయన ఆ బలహీనతలు వారి దరి చేరకుండా మరెన్నడూ వారికి రాకుండానట్లు ముట్టి స్వస్థపరచండి. డెలివరీ సమయంలో ఎలాంటి ఇబ్బందులు, ఇరుకులు, ఆటంకములు లేకుండానట్లు మీరే సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, జ్ఞాపకం చేసుకోండి గర్భిణీ స్త్రీలను ప్రభా. వారికి నాయనా ప్రభా నాయన ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయమని కోరుచున్న. డెలివరీ చేయడానికి సిద్ధపడి హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారికి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. పాలిచ్చు తల్లులను జ్ఞాపకం చేసుకోండి. అన్ని దినాల్లో ఏ బిడ్డలకు ఏ బలహీనతలు ప్రభా ఏ అనారోగ్య సమస్యలు రాకుండానట్లు ముట్టి స్వస్థపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. వృద్ధాప్యంలో ఉన్న వారిని అనుగ్రహించండి. ఎండ దినాల్లో నా తండ్రి నీరసించిపోకుండానట్లు వారి పనులు వారు చేసుకోగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న యవనస్తుల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండా నా తండ్రి వారు లోక సంబంధమైన నా తండ్రి పాపమునకు దూరము దూరముగా ఉండి ప్రభా నీ సన్నిధిలో నీ సన్నిధి కాంతి ఆ బిడ్డల మీద ఉంచమని కోరుచున్నా. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు. వారి చుట్టూ నీ కావలి ఉంచండి. వారి నాయన నా తండ్రి నాయన కూర్చున్న లేచిన రాకపోకల ప్రతి నిమిషము వారి పాదములకు రాయితో కుదలకుండా నీ దేవదూతలను ఆజ్ఞాపించి వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. వ్యాపారం చేస్తున్న బిడ్డలను కనికరించండి. వ్యాపారంలో మెలకువలను సిద్ధపరచండి. సమయోచితమైన జ్ఞానం ఇచ్చి వారి వ్యాపారంలో ఎలా అయితే ముందుకు సాగాలో అట్టి జ్ఞానమును అట్టి నిర్ణయాలను వారికి అనుగ్రహించండి. ఎవరైతే బిడ్డలు వ్యాపారంలో నా తండ్రి ద్రవ్యం ఇవ్వాల్సిన వారు ఉన్నారో ప్రభా ఆ ద్రవ్యమంతయు తిరిగి వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది ప్రభా మిషనరీస్ ఇండస్ట్రీస్ పెట్టాలని ఆశపడుచుండగా నా తండ్రి అట్లా మీరు తోడుగా ఉండండి. దానికి కావలసిన కరెంటును ప్రభా, కావలసిన అవసరతలు అక్కర్లన్నీ మీరు తీర్చి నా తండ్రి మా పక్షాన మీరు కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. నా తండ్రి నీకు వందనాలు. పశుపక్షాదుల ద్వారా నా తండ్రి నాయన ఎంతోమంది జీవన జీవనాన్ని కలిగి జీవిస్తున్న వారు ఉన్నారయ్యా. వారు దీవించండి. వారి నా తండ్రి చేస్తున్న చేతి కష్టమును ఆశీర్వదించమని కోరుచున్న రొయ్యల చెరువులని, చేపల చెరువులని అనేక రకాలుగా నా తండ్రి నాయన చెరువులతో వ్యాపారాలు నా తండ్రి చేసుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకో. ఎండదినాల్లో యొక్క నా తండ్రి ఆక్సిజన్స్ లెవెల్స్ ఇబ్బంది అయ్యి నాయన రొయ్యలకు కానీ చేపలకు కానీ ఎలాంటి నష్టము కలగకుండానట్లు వారి యొక్క నా తండ్రి పంటను మంచిగా పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. వ్యవసాయం చేయవారిని జ్ఞాపకం చేసుకో. వ్యవసాయం చేయవారి వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి నడిపించి భద్రపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. ఈరోజు గృహ ప్రవేశాలు చేస్తున్న బిడ్డలను అనుగ్రహించిన వారి గృహం ద్వారా వారి ఆశీర్వదించబడుటకు సహాయం దయచే. గృహాలు లేని వారి కొరకు నాయన, సగంలో ఇల్లు కట్టి ఆగిపోయిన వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. వారి పక్షాన కార్యం చేయించండి. వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించి మీరే సహాయకుడుగా నడిపించమని కోరుచున్నా. ఎవరైతే బిడ్డలు శంకుస్థాపన చేస్తూ నా తండ్రి ఒక నా తండ్రి నాయన నాయన ఒక నా తండ్రి నిర్మించాలని ఆశపడుచున్నారేమో, అవే నా తండ్రి శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు కావలసిన ప్రతి ఒక్క ఆర్థిక సహాయాన్ని మీరు అందించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచి ఏ కీడు లేకుండానట్లు నాయన వారు మరొక నూతన సంవత్సరంలో ప్రవేశించినందుకు నా తండ్రి నీ సన్నిధిలో ఒక వాగ్దానాన్ని పొందుకుని ముందుకు సాగగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో. ప్రతి బలహీనతల నుంచి ప్రతి ఒక్క బిడ్డల్ని విడుదలనిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి నడిపించగలిగిన దేవుడు ప్రభా. క్రైస్తవుల మీద పెట్టుచున్న జాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. క్రైస్తవులకు ఎలాంటి దాడులు నా తండ్రి హతసాక్షులు చేయకుండానట్లు మతోన్మాదులు నా తండ్రి మత కలహాలు రేపు వారి హృదయాలు మార్చండి నా తండ్రి. ప్రవీణ్ గారికి నాయన జరిగిన నా తండ్రి అన్యాయాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసినాం. న్యాయం తీర్చివాడవు నీవే ఉన్నావు. న్యాయము అవి నీకు అప్పగిస్తున్నావు. ఎవరైతే దానిలో నా తండ్రి నాయనా నా తండ్రి నాయన ఏ యొక్క నా తండ్రి నాయన ఉగ్రతకు పాల్పడి ఉన్నారు వారందరినీ జ్ఞాపకం చేసుకొని నీకు అప్పగిస్తున్నా నాయన. మా పక్షమున తీర్పు తీర్చివాడవు నీవే ఉన్నావు ప్రభా. లోకము మమ్మల్ని నా తండ్రి వేరు చేసినప్పటికీ, లోకము మాకు అన్యాయం చేసినప్పటికీ న్యాయం చేయగలిగిన తండ్రి నీవే ఉన్నావు. నీ పక్షాన నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా కార్యములు జరిగించండి. ఈ రోజంతయు ప్రభా ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి సహాయకుడిగా సంరక్షకుడుగా ప్రతి ఒక్క రా బిడ్డల చుట్టూ రాకపోకల చుట్టూ నీవే సహాయం దయచేసి నాయన. మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మా ప్రియ బిడ్డలను మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా సంరక్షకుడుగా తండ్రిగా పోషకుడుగా మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.